ప్రపంచంలో ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలని, తద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చునని యోగా మాస్టర్ టి వాసుదేవరెడ్డి పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 73 సంవత్సరాలు కలిగిన తాను గత 33 సంవత్సరాలుగా 8520 సూర్య నమస్కారాలు పూర్తి చేశానని తెలిపారు. అన్ని ఆరోగ్య సమస్యలకు యోగా ఒకటే పరిష్కారమని ఆయన తెలిపారు. తాను రెడ్ హెడ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా విధులు నిర్వర్తించి ప్రస్తుతం యోగా మాస్టర్గా కొనసాగుతున్నట్లు తెలిపారు. స్థానిక బైరాగపట్టిలోని పద్మావతి హైస్కూల్ నందు యోగా తరగతులు నిర్వహిస్తున్నానని, ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 7 గంటల వరకు ప్రాక్టీస్ చేస్తున్నట్లు తెలిపారు. తనకు 2024లో International Book of Records award, అలాగే Elite Book of Records award లభించాయని తెలిపారు. కనుక ప్రతి ఒక్కరూ యోగా అభ్యసించి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో బాలనారాయణ, చంద్రశేఖర్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటికి అంటే 17/5/2005 నాటికి 777 రౌండ్లు చేసినాం. 108 ఇంటూ 777, అది పెద్ద టార్గెట్ అనమాట. 108 చేసిన దానికే నాకు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ అవార్డు వచ్చింది. ఇంకొకటి elite book of award Delhi వాళ్ళు ఇచ్చారు. అలాంటిది you can imagine 777 into 108 చేసినారంటే it is a great achievement. అందుకోసమే పబ్లిక్లో అవేర్నెస్ రావాలా, యోగా అంటే ఏంటి చెప్తానే ఉండారు, చెప్తానే ఉండారు, అందరూ చెప్తా ఉన్నారు, వాళ్ళు ఎవరు స్పందించలేదు. ఇట్లయినా 73 ఏళ్ల వయస్సు, 73 ఏళ్ల వయస్సు ఉండి ఆయన 777 108 చేశాడంటే ఇదేంటి వ్యవహారం అని కాసేపు ఆలోచిస్తారని ఈ ప్రెస్ మీట్ పెట్టడం. వైడ్ పబ్లిసిటీ కావాలి మనకు. చెప్తానే ఉన్నాం, ప్రజలు ఆలోచన ద్వారా రకరకాలుగా ఉంటుంది. జబ్బు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర పోదామని, లేదా యోగా మాస్టర్ దగ్గర పోదామని. అట్లా కాదు, మనం నిత్యం కనీసం అర్ధ గంట అన్న ప్రాణాయామాలు చేయాలి, ఆసనాలు చేయాలి, ఒక 2 రౌండ్లు సూర్య నమస్కారాలు చేస్తే నీకు ఎలాంటి జబ్బులు రావు. ప్రతి ఒక్కరూ డాక్టర్ అనేవాడు మందులు ఇస్తాడు, సంతోషమే. ఆ మందులు జీవితాంతం తింటావు కదా, తినాలంటాడు. అదేవిధంగా మనం కూడా చలనం ఉండే దినాలు యోగా చేసుకోవాలి.